నమస్తే అండి అందరికీ. మరి ఈ రోజు మనము కాత్యాయని అమ్మవారి వ్రత కథ గురించి అయితే తెలుసుకుందాము. ఎవరికైతే కుజదోషం ఉంటుందో, రాహుగ్రహ దోషాలు ఉంటాయో అటువంటి వారికి ఈ కథ వినినంత మాత్రానే అత్యద్భుతంగాను పనిచేసి వారికి ఆ దోషం అనేది తొలగిపోతుందని సాక్షాత్తు ఆ పరమశివుడే అమ్మవారికి చెప్పారు. మరి అయితే ఈ కథ ఎలా ఉంటుంది, ఇది ఎవరెవరు చేసుకోవాలి, ఎప్పుడు వినాలి అనే దాని గురించి తెలుసుకుందాము. అలాగే మనం వ్రత కథ కూడా తెలుసుకుందాము. ముఖ్యంగాను ఈ ధనుర్మాసంలోని కన్యామణులు ఎవరైతే ఉన్నారో పెళ్లి కాని వారు, అటువంటి వారు ఈ కథని విన్నంత మాత్రానే మంచిగానైతే వాళ్ళకి అటువంటి దోషం అనేది తొలగిపోతుంది. ముఖ్యంగా కొంతమందికి ఏంటంటే పెళ్లి అనుకునేసరికి ఎన్నో అవంతరాలు అయితే వస్తూ ఉంటాయి. అంతేకాదు ఎన్నో ప్రతిబంధకాలు అన్నమాట. ఇవన్నీ ఏంటంటే పెళ్లి అవ్వకుండా వాళ్ళకి ఆపేస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఎంగేజ్మెంట్ వరకు అవుతుంది, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పెళ్లి అనుకోకుండా ఆగిపోతుంది. మరి ఇలాంటివన్నీ కూడా జరగకుండా వాళ్ళకి సాఫీగా పెళ్లి అవ్వడానికి, అలాగే కొంతమంది ఏంటంటే ఎవరినో ఒకరిని ఇష్టపడతారు. ఆ ఇష్టపడిన వ్యక్తిని వివాహం చేసేందుకు ముఖ్యంగా ఆడపిల్లలకి ఇది కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా చేసుకోవచ్చు. అంతే కదా, ఎవరైనా ఇష్టమైన వాళ్ళని చేసుకుంటే మన జీవితం అంతం కూడాను సంతోషంగానైతే ఉండొచ్చు కదా. ఇష్టమైన వాడు కష్టమైనా కూడా అనుభవించేస్తారు. అదే మనకి ఇష్టం లేని వాడు ఎంత ప్రేమగా చూసుకున్నా కూడా అనుభవించరు. ఆ జీవితం వద్దనే అనుకుంటారు ఆడవాళ్ళు. మరి అలాంటి వాళ్ళు కూడాను చక్కగా ఈ కాత్యాయని వ్రతాన్ని అయితే చేసుకోండి. లేదు అంటారా, కనీసం ఈ కథనైనా వినండి. అయితే ఇప్పుడు మనం కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకానొక సందర్భంలోని శౌనకాది మహామునులందరూ కూడాను సూత మహర్షిని గాంచి ఇలా అయితే అడిగారంట. స్వామి, మాకు ఒక చిన్న సందేహం ఉంది. అదేంటి అనంటే సతీదేవి మీద అనురాగం లేక శివుడు అలానే తను ప్రాణత్యాగం చేస్తుంటే వదిలేశాడు. తను అనుకుంటే ఆపలేడా? పైగా శివునికి సతీ వియోగం కలగడం ఏంటి? మాకందరికీ కూడాను ఇదే పెద్ద సందేహంగా ఉంది, దాన్ని నివృత్తి చెయ్యండి అని అడిగారంట. మరి దానికి సూత మహర్షి ఇలా అయితే చెప్తున్నాడు. అదేంటి అనంటే శివుడికి సతీదేవికి వివాహం అయిన తర్వాత కృతయుగం అంతా కూడాను వారు చక్కగానైతే గడిపేశారు, ఆనందంగానైతే ఉన్నారు. ఆ తర్వాత త్రేతాయుగం మొదలైంది. ఒకరోజు అనుకోకుండా వారిద్దరూను సంభాషించుకుంటూ ఉన్న సందర్భంలోని శివదేవుడు అక్కడి నుంచి మాయమైపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయారు నాదా, ఎక్కడున్నారు అంటూ సతీదేవి అక్కడంతా కూడా వెతుకుతుంది. ఆ సమయంలోనే ఆయన ఎక్కడా కనిపించలేదు. మరుక్షణంలోనే శివదేవుడు పకపకా నవ్వుకుంటూ ప్రత్యక్షమయ్యాడు. స్వామి, ఎక్కడికి వెళ్లారు, ఏమైపోయారు, నేనేమైనా తప్పు మాట్లాడానా అని అడుగుతుంది సతీదేవి. లేదు దేవి, నువ్వేమీ తప్పు మాట్లాడలేదు. నేనే నా తండ్రి అయిన మహావిష్ణువు పిలిచేసరికి అక్కడికి వెళ్ళాను అని చెప్తున్నారు.
ఆ మాటలకి ఆశ్చర్యపడి వింటూ ఉంది. అదేంటి, మీకు మహావిష్ణువు తండ్రా అని అడుగుతుంది. అవును దేవి, మా ఇద్దరికీ కూడా ఎటువంటి తారతమ్యాలు లేవు, ఇద్దరము కూడా ఒకటే. ఆయన నాకు తండ్రి, నేను ఆయనకి తండ్రి అని చెప్తాడు. అంతేకాదు, ఇప్పుడు త్రేతాయుగం కాబట్టి శ్రీరామచంద్రుని అవతారంలోని భూమిపైన మళ్లీ అవతరించిన ఆ స్వామివాక్య పరిపాలనకయ్యి తను అరణ్యవాసం అయితే చేస్తున్నాడు. పంచవటి సమీపంన ఒక పర్ణశాల నిర్మించుకొని అక్కడైతే ఉంటున్నారు. మరి మన భక్తుడైన రావణాసురుడు అక్కడికి వచ్చి సీతని అపహరించుకొని వెళ్ళిపోయాడు. అయితే పర్ణశాలకు వచ్చిన శ్రీరామచంద్రుడికి సీత అమ్మవారు కనిపించకపోవడంతోని ఆయన దిక్కులు పిక్కటిల్లేలా సీతను వెతుక్కుంటూ ఆ కీకారణ్యంలోని కనిపించిన చెట్టుని, పుట్టని, జంతువుల్ని ఇలా ఏది కనిపిస్తే దాన్ని సీత ఎక్కడా, సీత ఎక్కడా అని అడుగుతూ వెళ్తూ ఉన్నారు. అతనికి ఒక దగ్గర పాడుబడ్డ శివలింగం అయితే కనిపించింది. ఆ సమయంలోని హే పరమేశ్వర, నా సీత ఎక్కడా అని అడగడంతోని ఆ పలుకులకే నేను అక్కడికి వెళ్ళాను దేవి. మరి రాముడు శివలింగాన్ని చూసి అలా పిలిచేసరికి తక్షణమే అక్కడికి శివుడైతే వెళ్ళాడు. కాని తన్ని చూసి కూడా చూడనట్టు ప్రవర్తించి అక్కడ ఎవరూ లేనట్టే తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసి నాకు నవ్వొచ్చింది అని చెప్తూ ఉంటాడు పరమశివుడు. వింటున్న సతీదేవి ఆశ్చర్యంగా ఇలా అంటుంది, నీ మాటలు వింటుంటే నాకన్నీ కళ్ళబొల్లి మాటల్లాగా అనిపిస్తుంది. ఏంటి, అంత మహావిష్ణువు రామావతారం ఎత్తి సీతావియోగంతోని అంతలాగా కృంగిపోవడమా, అంతలాగా వెతకడమా? స్వామి, ఇదెక్కడ విడ్డూరం, ఇదైతే నేను నమ్మలేను అని అంటుంది. అయితే సరే, నువ్వే వెళ్ళి ఒకసారి చూడు, అంతేకాదు రాముణ్ణి కూడా పరీక్షించు అని అన్నారు మహాశివుడు. అయితే సరే, నేను వెళ్ళి రాముణ్ణి పరీక్షిస్తాను అంటూ ఆ సతీదేవి వచ్చి రాముణ్ణైతే చూస్తుంది. ఆయన నిజంగానే సీతా వియోగంతోని దిగులుగానైతే ఉన్నాడు. అతన్ని చూసిన సతీదేవి సరే ఈయన్ని పరీక్షిద్దామని తను ఒక క్షణంలోని సీతగానైతే మారిపోతుంది. అయితే మరి అదే సందర్భంలోని శివుడు కూడాను భూమిపైకైతే వస్తారు. వచ్చి తన వెంటనే ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటారు దూరం నుంచి. అయితే అలా చూసే సమయానికి తను ఎప్పుడైతే సీతగా మారిపోయిందో అక్కడ నిజంగా సీతామ్మవారే ఉన్నారనుకొని ఆవిడ్ని చూసి పరమశివుడు చేతులు జోడించి దూరంగా నించొని నమస్కరిస్తూ ఉంటాడు. ఈలోగా ఆమె రామునికి అభిముఖంగానైతే వెళ్తుంది. మరి అది చూసిన శివుడు ఇలా అయితే అనుకుంటాడు, అదేంటి అనంటే, నా తల్లి నా తండ్రి దగ్గరికి అయితే చేరుతుంది, ఇంకా అంతా శుభమే అనుకొని తను అక్కడే నించొని చూస్తూ ఉంటారు. ఆ సమయంలోని సతీదేవి రాముడి ఎదుటిగానైతే వెళ్లి నించుంటుంది. ఆమెను చూసిన రాముడు రెండు చేతులు జోడించి, హే జగజ్జనని, నువ్వు నన్ను పరీక్షించడానికే కదా ఇలా వచ్చావు. తల్లి, నాకు నా భార్య తప్ప అన్య స్త్రీలందరూ కూడాను వాళ్ళ స్వస్వరూపాల్లోనైతే దర్శనమిస్తారు అని చెప్తారు. అంతే, వెంటనే సతీదేవి తన స్వస్వరూపానికైతే వచ్చేస్తుంది. మరి అప్పుడు రామునికి ఇలా అయితే చెప్తుంది, నీ భార్య ఎక్కడున్నా కూడా నిన్ను చేరుకుంటుంది, ఆమె సాధ్వి అయి ఉండగలదు అని వరం అయితే ఇస్తుంది. అలా వరం ఇచ్చి అక్కడి నుంచి అంతర్ధానం అవుతుంది. మరి శివుడు ఆమె కన్నా ముందే కైలాసానికైతే చేరుకుంటాడు. అయితే మరి శివుడు ఇలా అడుగుతున్నాడు సతీదేవికి, మరి నువ్వు అనుకున్నట్టే రాముణ్ణి పరీక్షించావా అని అడుగుతాడు. ఆ, పరీక్షించాను అని అంటుంది. ఏ విధంగా పరీక్షించావు అని అంటే, మీరు ఏ విధంగా పరీక్షించారు మీలానే పరీక్షించాను అని చెప్తుంది. ఆ మాటలకు, అవునా, అయినా కూడా ఇప్పటికీ నువ్వు నా తల్లిలాగే కనిపిస్తున్నావు, నా సీతామాతలాగే కనిపిస్తున్నావు అంటూ తనకైతే చేతులు జోడించి నమస్కరిస్తాడు. ఆ మాటలు విన్న సతీదేవి కుమిలిపోతుంది. అయ్యో, నేను అనుమానించడం ఒక తప్పైతే ఇక్కడకు వచ్చి అబద్ధం ఆడడం ఇంకొక తప్పు, నేను ఇప్పుడు కళంకితనైపోయాను అంటూ ఇటువంటి శరీరం నాకు వద్దు, ఈ శరీరాన్ని నేను ఛేదించాలి, ఎక్కడ ఛేదించాలి అని ఆలోచిస్తుంది. ఎక్కడైతే తను పుట్టిందో అక్కడే నేను నా శరీరాన్ని ఛేదించాలి, అదే మంచి చోటు అని భావించి తను యోగమాయ కాబట్టి, తనే మాయ కాబట్టి తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి యొక్క మనసులోని శివుడి మీద ఆగ్రహం, కోపం ఏటట్టయితే చేస్తుంది. మరి దక్ష ప్రజాపతి యాగం తలపెట్టి అక్కడున్న దేవీ దేవతలందరినీ కూడా పిలిచి కేవలం శివునికి మాత్రమే ఆహ్వానం అయితే పంపడు. అయితే పిలవని పేరంటాలకి వెళ్లకూడదు అని శివుడు ఎంత చెప్తున్నా సతీదేవి మటుకు వినిపించుకోదు. తను ఎంతో ప్రయత్నించి మొత్తానికి శివుని ఆజ్ఞ అయితే తీసుకుంటుంది. ఆయన తనతో పాటు నందిని, భృంగిని కూడాను వెంట పెట్టి పంపిస్తాడు. మరి అక్కడికి వెళ్లిన సతీదేవికి అవమానమైతే కలుగుతుంది. తన వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ కూడాను తనతోనే మాట్లాడరు. మరి అది ఘోర అవమానమే కదా. అయితే మరి తను ఎక్కడైతే యాగం జరుగుతుందో ఆ యజ్ఞకుండం దగ్గరికి వెళ్లి అక్కడ అగ్నిదేవుణ్ణి ఇలా ప్రార్థిస్తుంది. అదేంటి అనంటే, హే అగ్నిదేవా, నేనొక పొరపాటు చేసి శివునికి దూరం అయ్యాను. ఇప్పుడు వీళ్ల చేత అవమానింపబడి శివుడి మొహం అయితే చూడలేను.
అందుకనే నా శరీరాన్ని ఇక్కడ ఛేదించాలనుకుంటున్నాను అంటూ ఆ యజ్ఞగుండంలోకి అయితే దూకేస్తుంది. అక్కడున్న దేవీ దేవతలందరూ కూడా హాహాకారాలు పెడతారు. వెంటనే నంది భృంగి స్వామి దగ్గరికి వెళ్లి జరిగిన విషయం యావత్తు చెప్తారు. అంతే మరి శివుడు ఆగ్రహంతోని తన జటాజూటం నుంచి వీరభద్రుడిని అయితే బయటికి తీస్తాడు. ఆ వీరభద్రుడు ఆ దక్ష ప్రజాపతి ఎక్కడైతే యజ్ఞం చేస్తున్నాడో అక్కడికైతే వెళ్తాడు. తనలాంటి కోటాను కోట్ల మహావీరులనైతే ఆ యజ్ఞగుండం పాడు చేయమని పంపిస్తాడు. మరి అందరూ కలిసి ఆ యజ్ఞశాలను, యాగశాలను ఒక శ్మశానంగానైతే మార్చేస్తారు. మరి అంతటితో అక్కడితో అంతా అయిపోతుంది. అయితే స్వామివారు విరాగి అయ్యి సతీ వియోగం వల్ల అతి కోపం మీద ఒక పర్వత శ్రేణుల వైపు అయితే వెళ్తూ ఉంటారు. అయితే అక్కడ ఆయనకు లలాటం మీద నుంచి ఒక చెమట బిందువు ఊరి అది భూమి మీద అయితే పడుతుంది. ఆయన కోపమంతా కూడా ఆ చెమట బిందు రూపంలోనైతే కిందన పడిపోతుంది. భూమి మీద పడేసరికి శివలీల వలన అక్కడ ఒక బాలుడైతే ఉద్భవిస్తాడు. చతుర్భుజాలతోని ఇంకా అలాగే ఎర్రటి దేహంతోని గట్టి గట్టిగా దిక్కులు పెక్కటిల్లేలా భూమండలం అంతా కదిలిపోయేలా గట్టిగా ఏడవడం మొదలు పెడతాడు. అలా ఏడ్చేసరికి భూదేవి వచ్చి తనకి స్తన్యం అయితే ఇస్తుంది. మరి ఎప్పుడైతే అలా ఇస్తుందో తను శాంతిస్తాడు. ఆ తర్వాత స్వామివారు అక్కడకు వచ్చి ఆ బిడ్డకి వరాన్నైతే ఇస్తాడు. అంతేకాదు, భూమాతకి నువ్వు పుణ్యవతివి, వలన జన్మించి నీచే పాలించబడుతున్నాడు కాబట్టి కుజుడని ఆయనకి నామకరణం అయితే చేస్తాడు. అంతేకాదు, హాలలోని ఒక స్థానం ఇవ్వడం అయితే జరుగుతుంది ఈయనకి. ఇతను ఇంతకాలము నన్ను ఆశ్రయించి ఉన్నాడు కాబట్టి నేను సతికి దూరం అయ్యాను అంటూ ఆయనకి ఒక వరం ఇస్తాడు. అదేంటి అని అంటే, ఎవరైతే ఈ కుజుని కథ వింటారో అటువంటి వారికి ఈ వియోగ బాధ ఉండకుండా ఉండేందుకు, అలాగే వారికి ఎటువంటి వివాహంలోని ఎటువంటి ప్రతిబంధకాలు రాకుండా ఉండేందుకు ఒక వరం అయితే ఇస్తాడు పరమశివుడు. మరి ఆ తర్వాత ఆ శివుడు సమాధి స్థితిలోకి అయితే వెళ్ళిపోతారు. ఆ తర్వాత మరో పక్క హిమవంతుడు అతి సౌమ్యమైన వాడు, ఇంకా అలాగే చల్లని మనసు ఉన్నవాడు రాజు, అంటే చల్లటి పర్వతం అన్నమాట. అయితే అతని భార్య మేనాదేవి గర్భం దాలుస్తుంది. 9 నెలల తర్వాత ఒక పండంటి శిశువుకైతే జన్మనిస్తుంది ఒక శుభదినాన. ఇంతకు ముందు హిమవంతుడు కతి అనే ఒక ముని అన్నమాట. మరి అతని తపస్సు వల్లనే ఈమె జన్మిస్తుంది. అయితే అందుకనే ఆమెని కాత్యాయని అని కూడా పిలుస్తారని ఇక్కడ ఆమెకు నామకరణం అయితే చేస్తారు. కాత్యాయని, ఇంకా అలాగే హిమవంతుని కూతురు కాబట్టి పార్వతి అని ఆమెకి నామకరణం అయితే చేస్తారు. ఆ తర్వాత ఆమె దినదిన ప్రవర్ధమానంగా చంద్రుడు ఎలా అయితే దినదిన ప్రవర్ధమానంగాను అభివృద్ధి చెందుతూ ఉంటాడో అలాగే ఆమె కూడాను అందచందాల్లోని విద్య కళాకోవిది అయ్యి ఉంటుంది. క్రమక్రమంగాను పార్వతీదేవికి నారదుడి యొక్క ప్రోత్సాహంతోని పరమశివుని సన్నిధిలోని శుశ్రూష చేయు అవకాశం అయితే లభిస్తుంది. మరి ఆమెకి యుక్త వయసు రాగానే, అంటే వివాహం చేసుకునే వయసు రాగానే దేవేంద్రుడితోని ఇలా చెప్తాడు. అదేంటి అనంటే, నీ బాణంతోని స్వామి వారి యొక్క తపస్సుని చెదరగొట్టు అని చెప్పేసి. అలాగే ఇంకా దేవేంద్రుడి ఆజ్ఞతోని ఏంటంటే భయపడుతూనే అక్కడికి వెళ్ళి తన బాణాన్ని అయితే సంధిస్తాడు. అలా ఎప్పుడైతే బాణాన్ని వేస్తాడో ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తాడు స్వామి. ఎదురుగా అతి సౌందర్యవతి లావణ్యవతి అయిన పార్వతీ అమ్మవారైతే దర్శనమిస్తారు. అయితే వెంటనే తనకి కోపం వస్తుంది. తనని ఆ భగ్నం చేసినందుకు, తపస్సును భగ్నం చేసినందుకు ఆ మూడో కంటితోనే మన్మధుడిని అయితే చూస్తారు. మరి మన్మధుడు అక్కడికక్కడే భస్మం అయిపోతారు. ఆ తర్వాత తను అంత జరుగుతున్నా తన కళ్ళ ముందు ఏమాత్రం చెల్లించకుండా తనైతే ఇంకా శివుని కోసం తపస్సు చేస్తూనే ఉంటుంది. పరిపరి విధాలుగాను ఆయన్ని ఎలా పొందాలి అనేది తెలుసుకుంటూ ఆ పనులు చేస్తూనే ఉంది. మరి అలా చేస్తున్న పార్వతి మీద జాలి కలిగి ఒకసారి శివుడు తన్ని పరీక్షించడానికైతే వెళ్తాడు. అలా పరీక్షించేటప్పుడు శివుని పరీక్షలోనే తను నెగ్గుతుంది. ఆ తర్వాత సప్త ఋషుల్ని హిమవంతుడిని దగ్గరికి పిల్లని అడిగి రమ్మని చెప్పమని, వాళ్ళని పిల్లని అడగాలి కదా, అలా అడిగి రమ్మని. మరి ఆ తర్వాత అంగరంగ వైభవంగా దేవతలందరి ముందు సమక్షంలోని వారిద్దరికీ కూడా వివాహం ఘనంగా బ్రహ్మదేవుడి చేతుల మీదుగానైతే జరుగుతుంది. ఆ తర్వాత ఆ సంతోషమైన సమయంలోని రతీదేవి తన భర్త కోసం, తండ్రి నీకు వియోగం అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, మరి అలాంటిది నాకు ఇంత అలాంటిది నాకు కూడా అలాంటి ఇబ్బంది కలుగుతుంది కదా, నా భర్త లేకపోతే, నా భర్తను బతికించు అని తన కాళ్ళ మీద అయితే పడుతుంది. శివుడు బోలాశంకరుడు, ఎవరు ఏది అడిగినా కూడా ఇచ్చేస్తాడు ఆ స్వామి. మరి అలానే తన మన్మధుడు కేవలం రతీదేవికి మాత్రమే కనిపించేటట్టు ఒక వరాన్ని అయితే ఇస్తాడు. అతను మళ్లీ బ్రతికి రతీదేవి దగ్గరికి అయితే వస్తాడు. మరి అంతా కూడా సంతోషిస్తారు. పైనుంచి దేవతలందరూ కూడాను పూల వర్షాన్ని కురిపిస్తారు. అక్కడితో అయిపోలే. తర్వాత పార్వతీదేవి ఇలా అయితే అడుగుతుంది, స్వామి, గత జన్మలోని నేను చేసిన చిన్న తప్పిదం వల్ల మీకు దూరం అయిపోయాను. మీకున్న అంటిపెట్టుకుని ఉన్న ఆ దోషం వల్ల మీకు నేను దూరం అయిపోయాను కదా. మరి ఇలాంటి విషయం జనులకు జరిగితే, అంటే అలాంటి దేవతలే అటువంటి వియోగాన్ని తట్టుకోలేకపోయారు. మరి అలాంటిది మానవ మాత్రం మనమెంత?
మరి జనులకు అలా జరగకుండా ఏదైనా ఒక మంచి ఉపాయం చెప్పండి అని అడిగితే, కుజదోష నివారణార్థం ఇదివరకట్లోనే నేను కుజునికి వరం ఇచ్చాను కదా, ఇప్పుడు నీ పేరు మీదుగా ఒక వ్రత రాజాన్ని అయితే నేను స్థాపిస్తున్నాను, అది నీకు అంకితం అయితే చేస్తున్నాను అంటూ అది కాత్యాయనీ వ్రతం కింద అది ఎవరైతే చేసుకుంటారో, ఆ కుజుని యొక్క వృత్తాంతం ఏదైతే అందులో ఉంటుందో అది ఎవరైతే వింటారో ఖచ్చితంగా అటువంటి వారికి కుజదోష నివారణ అయితే కలుగుతుంది. అంతేకాకుండా వివాహంలో ప్రతిబంధకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి వారు సంతోషంగా ఉండేటట్టు చేస్తుంది ఈ వ్రతరాజం. అంతేకాదు వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతాయి, అభిష్టాలు నెరవేరుతాయి. ఇదివరకట్లోనే రుక్మిణీదేవి కృష్ణుని కోసం చేసి ఆ తర్వాత తను ఉద్యాపన ఇచ్చిన రోజునే స్వయంగా కృష్ణుడు వచ్చి తనని తీసుకువెళ్ళిపోయాడంట. అలాగే నల దమయంతులు ఈ రకంగానూ కథ అయితే ఉంటుందండి. మనము ఏ రకంగా వ్రతం చేసుకోవాలి, ఉద్యాపన ఏ విధంగా ఇవ్వాలి అనేది చెప్తాను. మంగళవారం కృత్తికా నక్షత్రం షష్ఠి వచ్చిన రోజు అయితే చాలా చాలా మంచిదని చెప్తారు. లేదు అని అంటే మంగళవారం కృత్తికా నక్షత్రం వచ్చినా కూడా మంచిదే, లేదు మంగళవారం షష్ఠి వచ్చినా మంచిదే, లేదు అవి కూడా లేవు అనుకునేటప్పుడు ఏదైనా పండగలు వచ్చినప్పుడు, ముఖ్యంగాను షష్ఠి మొన్న అయిపోయింది కదా సుబ్రహ్మణ్య షష్ఠి, ఆ రోజైనా మొదలు పెట్టుకోవచ్చు. లేదంటే ధనుర్మాసం అంతా కూడా చేసుకోవచ్చు. ధనుర్మాసమే ముఖ్యం అన్నమాట. మిగతా మాసాల్లో చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ మంగళవారాలే చేస్తారు. ధనుర్మాసంలోనైతే అలా ఏం ఉండదు, మంగళ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఈ మంగళవారాలన్నీ చేసుకున్నా అలాగైనా చేసుకోవచ్చు. అయితే ప్రత్యేకించి మిగతా నెలల్లో చేసేటప్పుడు ఏంటనంటే కేవలం మంగళవారమే చెయ్యాలి అని అంటారు. మంగళవారం నేను చెప్పాను కదా, ఆ తిథుల్లోనే ఆ నక్షత్రంలోనే చేసుకుంటే మంచిది. అయితే 7 మంగళవారాలు ఖచ్చితంగా చెయ్యాలి. మధ్యలోనే ఆటంకాలు వస్తాయి కదా, ఆడపిల్లలు కదా, మధ్యలో ఆటంకాలు వచ్చినప్పుడు ఆ వారాన్ని వదిలేసేయండి. తిరిగి మళ్ళీ వారాన్ని కౌంట్ చేసుకొని అలా 7 వారాలు కంప్లీట్ అయిన తర్వాత 8వ వారం మీరు ఉద్యాపన అయితే ఇచ్చుకోవాలి. ఉద్యాపనకి కావాల్సింది ఏంటి అని అంటే 7 ముత్తైదువులు. మీ ఇంట్లో వాళ్ళు అనుకోండి, ఆ 7గురిని తీసుకొచ్చి ఆ రోజు తెల్లవారుజామునే వాళ్ళకి తలంటి స్నానం చేయించి, ఎలా అయితే అమ్మవారికి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి సత్కరించి ఆ ఉద్యాపనలోని ఇవ్వాల్సిన అప్పాలు కొంచెంగా ఉప్పు వేసి అప్పాలు చేసి ఆ అప్పాలని నైవేద్యంగా పెట్టాలి. అలాగే చెరుకు గళ్ళు చిన్న చిన్న ముక్కలుగా చేసి 7 చెరుకు గళ్ళు, 7 అప్పాలు ఇలా నైవేద్యంగానైతే పెడతాం. అలాగే రవికల గుడ్డ, ఎర్రటి రవికల గుడ్డని మనం ఏ విధంగా వరలక్ష్మి వ్రతంలోని కలసం పెట్టుకొని కలసం పైన కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయకి కిరీటం లాగా మనం చుడతాం కదా, అదే విధంగా అక్కడ కూడా చేసుకోవాలి. అయితే ఈ పూజని సాయంత్రం వేళ చేస్తారు. తెల్లవారంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం అయితే చేసుకుంటారు పూజని. ఆ తర్వాతే భోజనం చేయాలి. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని వాళ్ళకి రోజు ఎవరు వస్తారో వాళ్ళకి ఈ వాయినం అయితే ఇచ్చేసి మీరు చేస్తారు. 7 వారాలు అయిపోయిన తర్వాత ఎనిమిదో వారం ఏడుగురు ముత్తైదువులను పిలిచి ఏడుగురికి ఈ రకంగా సత్కరించి ఆ తర్వాత వాళ్ళకి భోజనాలు కూడా పెట్టాలి. ఏడుగురికి భోజనాలు పెట్టాలి. మేము పెట్టలేమండి, మేము చాలా దీనస్థితిలో ఉన్నాం అనుకున్న వారు కనీసం వారికి అల్పాహారం అలాంటిది ఏదైనా పెట్టేసేయండి. అలాగే వారికి రవికెల గుడ్డ, 7 అప్పాలు, 7 చెరుగ్గడ్లు, చిన్న చిన్న ముక్కలు చేసి చెరుగ్గడ్లు ఇస్తారు కదా, దక్షిణ తాంబూలాదులు, పసుపు కుంకుమ ఇవన్నీ కూడాను జత చేసి వారికైతే ఇవ్వండి. బాగా ఉన్నది, మాకు శక్తానుసారం మేము ఇంకా బాగా ఇచ్చుకోగలం అనుకున్న వారు చీరను కూడా పెట్టుకుంటారు. మరి ఈ రకంగా చేసిన తర్వాత ఆఖరి రోజున ఉద్యాపన ఇచ్చేసిన తర్వాత రాత్రి వరకు ఉపవాసం ఉండి ఆ తర్వాత మళ్ళీ అమ్మవారికి ఇవన్నీ కూడా చేసేసిన తర్వాత వాళ్ళ చేత అక్షింతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకొని అప్పుడు మీరు భోజనం చేయాలి. ఆ రోజు ఉప్పు చాలా తక్కువ తినడం మంచిది, లేదా ఉప్పు మానేసినా కూడా మంచిదే. మరి ఈ రకంగాను మంగళవారాలు చేసుకోండి. కుజదోషం నివారణ కొరకు ఈ రకంగా చేసుకుంటే చాలా మంచిది. అది పెళ్లి కాని వారు ఎవరినైనా ఇష్టపడి వారినే చేసుకుందాం అనుకున్న వారు ఖచ్చితంగా చేయండి, మంచి అయితే జరుగుతుంది. మరి ఈ రోజు ఎందుకనంటే నేను కనిపించి చెప్తున్నాను. యాక్చువల్గా వీడియో నార్మల్గా ఫోటోలు పెట్టి చేద్దామని చేశాను, వీడియోని చేశాను. బట్ ఏంటంటే లెందీ అయిపోయింది. మీరు అలా ఉంటే చూడరు, నాకు తెలుసు. కనిపించి చెప్తే వేరు, కనిపించకుండా చెప్తే ఇంకొకలా ఉంటుందని నేను కనిపించి స్టోరీని అయితే చెప్పాను. మరి నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. మరి మన అంజనీస్ ఛానల్ ఉండేటప్పుడు ఎలా అయితే ప్రతిరోజు మంచి మంచి వీడియోస్ మీకు వస్తూ ఉండేవో అలానే ఇక మీదటి నుంచి కూడా వస్తాయి, తప్పకుండా చూడండి. రేపటి వీడియోతోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్వస్తి.